Pawankalyan AP ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా థియేటర్లోకి వస్తున్న హరిహర వీరమల్లు సినిమాను కష్టాలు వదిలిపెట్టడం లేదు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
దాదాపుగా 5 ఏళ్లుగా షూటింగ్ జరుపుకుంటూ వచ్చిన హరిహర వీరమల్లు డైరెక్టర్ క్రిష్ మార్క్తో తొలుత వార్తల్లో నిలవగా తర్వాత ప్రొడ్యూసర్ ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ మిగిలిన సినిమాను పూర్తి చేశారు. Pawan Kalyan political journey, AP elections కారణంగా వాయిదా పడుతూ వచ్చిన సినిమా మిగిలిన షూటింగ్ను పవన్ కళ్యాణ్ ఇటీవలే శరవేగంగా కంప్లీట్ చేసిన సినిమా రిలీజ్ మాత్రం వాయిదాలు పడుతూ వస్తోంది. చివరిగా ఈ నెల 12న సినిమాను విడుదల చేస్తున్నట్లు తేదీ ప్రకటించిన నిర్మాత AM Ratnam cinema pre release ఫంక్షన్ను తిరుపతిలో గ్రాండ్గా ఏర్పాటు చేయాలని కూడా అనుకున్నారు. అయితే అనుకోని పరిస్థితుల్లో సినిమాను వాయిదా వేస్తున్నట్లు ఈరోజు నిర్మాత నుంచి అధికారిక ప్రకటన వచ్చింది. విఎఫ్ఎక్స్ పనుల్లో ఆలస్యం కారణంగానే వాయిదా అని ఓ టాక్ వినిపిస్తుంటే డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లతో వచ్చిన సమస్యలు, భారీ రేట్లకు సినిమాను కొనేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో వాయిదా పడిందంటూ మరో సైడ్ టాక్ వినిపిస్తోంది. వాయిదా కారణమేంటో స్పష్టంగా ప్రకటించిన చిత్ర బృందం సినిమా ట్రైలర్తో పాటు కొత్త విడుదల తేదీని ప్రకటిస్తామని మాత్రం చెప్పింది.